చాముండి వెళ్ళిపోగానే సింధూర తొందరగా గడియ వేస్తుంది. లోపలికి వచ్చి చంటి చంటి అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. చంటి అప్పటికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చాముండికి బుర్ర బద్దలు కొట్టుకున్న ఆ విషయం అర్థం కాదు. అసలు ఎందుకు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, చాము అక్కడ లేడేంటి చంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి పైన లేడా అనగానే లేడు, అసలు ఆడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, కింద దూకి వెళ్ళాడు. అవునా, అసలు చంటి అక్కడికి ఎందుకు వెళ్ళాడు, అసలు ఏమీ అర్థం కావట్లేదు. సింధూర గదికి ఎందుకు వెళ్ళుంటాడు, నాకైతే ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. నీకు ఇంకా అర్థం కావట్లేదా, వాళ్ళిద్దరి మీద లవ్ లవ్ నడుస్తుంది. ఈ విషయం వెళ్ళి ఆ పెద్దమ్మకు చెప్దామా, ఆడు బావిలో దూకాడు, బావి కింద దూకాడంటే నమ్మదు. రెడీ హ్యాండ్గా పట్టుకున్న రోజే పెద్దమ్మ వాడిని ఏమి చేయలేదు. ఇప్పుడు పోయి మనం ఇట్లా చెప్తే మననే రివర్స్ అవుతుంది. వద్దొద్దు చెప్పొద్దు. కానీ నాకు డౌట్, వాడు వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ ఉంటే వాడెవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడని అందరికీ తెలుసు ఇంట్లో వాళ్ళ. ఈ విషయం ఆ పెద్దమ్మకు చెప్పినా అర్థం కాదు. కానీ ఏం చేయాలి, ఆడికి కూడా లవర్ ఉంది, మనకే లేదు అని చెప్పేసి రవిబాబు చాముండి మీద చేవేస్తాడు. అవునా అని చెప్పేసి ఇలా కింద పడేస్తుంది రవిబాబుని. సర్లే వెళ్ళి పడుకో అని చెప్పేసి రవిబాబు అంటాడు. అలా చాముండి అయితే ఆలోచించుకుంటూ వెళ్తుంది. ఇక సింధూర జరిగిన విషయాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. నైట్ మొత్తం నిద్ర పట్టక ఆలోచనతోనే సింధూర ఉంటుంది. ఉదయాన్నే లేచి మళ్ళీ తను తాళి కట్టిన విషయాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. చంటి తాళి విప్పేయడం ఇవన్నీ ఆ తాళి పట్టుకొని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. లేదు అమ్మాయి గారు, తాళి నేను తీసేస్తాను, మీ మెడలో ఉండకూడదు, మీ మెడలో ఉండకూడదు అని చంటి అన్న మాటలే సింధూరకు ప్రతి క్షణం గుర్తొస్తూ ఉంటాయి. లేదు ఈ విషయాన్ని నేను అత్తమ్మకు చెప్పాలి, ఈ తాళి గురించి బయటపడితే అత్తమ్మ దగ్గర నేను తలెత్తుకోలేను, అసలు ఏం జరిగింది అనేది నేను అత్తమ్మకు చెప్తాను అని చెప్పేసి అయితే సింధూర అక్కడి నుంచి అయితే వెళ్తుంది. మరి చెంచలమ్మకు జరిగిన నిజం చెప్తుందా, అర్థం